Welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మా తమ్ముడు ఇది దాన్ని చూసి నా కొడుకులకి ఏదో ఆర్డర్ పెట్టుకున్నారా అని అనుకున్నాను, కానీ ఇందులో ఉన్న ఐటెం చూస్తే వాడే షాక్ అవుతాడు. అంత మంచి హెవీ ట్రెండింగ్ ఐటెం అండి ఇది. మీ అందరి రిక్వెస్ట్ కొరకు ఈ ఐటెం అయితే తీసుకొచ్చాను. పిక్స్ పెట్టి మరి ఈ శారీ తీసుకురండి అక్క అన్నారు. సో ఆ శారీ అయితే ఉన్నాయి. మీకైతే చాలా చాలా బాగా నచ్చిద్ది అనుకున్నాను. బట్ ఈ ప్యాకింగ్ మాత్రం హైలైట్ అండి. అసలు ఎక్కడ కొంచెం కూడా లేకుండా సందు లేకుండా కుట్టేశారు. ఇది ఓపెన్ చేయడానికే టైం పడుతుంది నాకు. కొంచెం ఆగు. ఎన్ని కవర్లు ప్యాక్ చేసిర్రా? బల్క్ ఆర్డర్స్ ఇట్లా ప్యాక్ చేయాలి, సేఫ్టీ ఉంటుంది.
ఓకే.
ఓకేనా? నేర్చుకో కొంచెం.
నువ్వైతే దాన్ని తీయడం నేర్చుకో.
నువ్వు నాకు పంచులు వేయడం ఆపు ఫస్ట్. అమ్మయ్యా, ఇవాళ ఏమున్నాయో చూపిద్దాం. ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ శారీ ప్రతి ఒక్కటి హైలైట్. ఇందులో కలర్స్ అయితే అండ్ డబల్ కలర్స్ కోసం ట్రై చేశాను. డబల్ కలర్స్ కూడా నెక్స్ట్ వీక్ వస్తాయి. డబల్ కలర్స్ కూడా నెక్స్ట్ వీక్ వస్తాయి. ప్రతి ఒక్కటికి ఒకటే క్యాట్లాగ్ పెట్టారు, కానీ కలర్ కాంబినేషన్స్ వేరు. వైట్ అండ్ బ్లాక్ చూసారు కదా.
ఈ బ్లాక్ నాకు కావాలి, బ్లాక్ నాకు కావాలి.
ఎందుకు కావాలి? రాఖీ పండుగ వస్తుంది కదా, నీకు కావాలి.
అమ్మాయి హే.
చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడు నేనంటే ఎంత ఇష్టం. రాఖీ పండుగ కోసం ఎప్పుడో తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఈ శారీస్ కూడా వచ్చేసాయి. సో లేస్ ప్యాటర్న్తో వచ్చిన శారీస్ అయితే వచ్చేసాయి. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చాయి. ఈ శారీ మామూలుగా నేను ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను. కవర్ మాత్రం బాగానే వచ్చింది. అయితే ఇప్పుడు బోనాలకి స్పెషల్ అయిన శారీస్ అని చెప్పొచ్చు. చాలా బాగుంది. జార్జెట్లోని క్లాత్ అయితే వచ్చింది. మనకు అంతకుముందు బనారసి క్లాత్ వచ్చింది, ఇప్పుడైతే జార్జెట్ క్లాత్ వచ్చింది. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా చాలా బాగుంది చూడండి. లేస్ ప్యాటర్న్ వచ్చింది. ఇందులో ప్రతి ఒక్క కలర్స్ అయితే హైలైట్ అని చెప్పొచ్చు. మంచి బ్రింజోలు, ఇది పిస్తా గ్రీన్ పింక్ కాంబినేషన్లో వచ్చింది.
ఇది లావెండర్ ఎల్లో కాంబినేషన్లో వచ్చింది. ఇది కూడా బ్రింజాల్ డబల్. అయితే ఇది కొంచెం థిక్ ఉంది, సేమ్ కదా?
సేమ్ కాదు.
సేమ్ కాదు, కలర్ వేరియేషన్ అయితే ఉంది. అండ్ ఇది ఒకటి లావెండర్లోనే రెడ్ కాంబినేషన్లో వచ్చిన శారీస్ అండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. బోనాల పండగకి ఆషాఢంలో బోనాలు ఉండే ప్లేసెస్ చాలా ఉంటాయి కాబట్టి హెవీ ప్యాటర్న్ కూడా తెప్పించాను. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much. Thank you for watching. Bye. మరి.